హలో అండి, Nenu Me Teju Ni. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ప్రసాదం రెసిపీని నేను మీకు షేర్ చేయబోతున్నాను. అదేంటో కాదు, బెల్లంతో చేసే గోధుమ రవ్వ హల్వా. ఈ గోధుమ రవ్వ హల్వా అచ్చం అన్నవరం ప్రసాదం లాగా ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఇప్పుడు ఈ గోధుమ రవ్వ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పులన్నిటినీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని అలానే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఈ కిస్మిస్లు మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 కప్పు దాకా గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు నీట్గా ఇలా మిక్స్ చేస్తూ గోధుమ రవ్వ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ వేగిందని ఎలా తెలుసుకోవాలంటే ఆ టైంలో మంచి స్మెల్ వస్తుందండి. ఈ గోధుమ రవ్వ కొంచెం వేగేలోపు వేరే స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 4.5 కప్పుల దాకా వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ వాటర్ మొత్తాన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక మనం మరిగించుకున్న నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ నీళ్ళల్లో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలానే ఇందులో ఉన్న వాటర్ మొత్తం 90% దాకా ఇంగిపోయేదాకా మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసి మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోయిద్ది. ఇలా వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువగా తింటాము అనుకునే వాళ్ళు కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి, ఒక పావు కప్పు దాకా. అలానే ఇప్పుడు ఈ బెల్లం మొత్తం ఈ రవ్వలోకి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, అడుగంటుకుపోయిద్ది. ఇలా ఈ పాకం మొత్తం చిక్కపడేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా చిక్కపడిన తర్వాత ఇందులోకి కావాల్సినంత నెయ్యిని మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని ఇందులోకి యాడ్ చేశాను. అలానే ఇందులోకి ఒక 3 నుంచి 4 యాలకుల్ని, ఒక చిన్న జాజికాయ ముక్కను కూడా దంచి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ జాజికాయ వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలానే ఇందులోకి ఒక చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని కూడా ఇలా పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల గుళ్ళో చేసే ప్రసాదం లాగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇందులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక విస్తరాకులోకి ఈ ప్రసాదాన్ని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొంచెం నెయ్యిని వేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా స్వీకరించండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే బెల్లంతో చేసే గోధుమ రవ్వ హల్వా ప్రసాదం రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, good bye.